హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇప్పుడు ఈ పుష్ప 2 RTC cross road దగ్గర జరిగిన సంఘటన అది ఇంతింతే వడ్డింతే అన్నట్టుగా ఎటో ఎటో ఎటు తిరిగి మొత్తం రాజకీయ రంగు పులుముకుంది. చాలా బాధాకరం ఇది. ఇటువంటి తొక్కిసలాట్లు కేవలం ఇప్పుడేనా జరిగింది? ముందు అతనికి బుద్ధుండే అవసరం లేదా? అది బెనిఫిట్ షో ఎవరికి? ఎవరైతే భార్యని పిల్లల్ని చిన్న పిల్లల్ని తీసుకొని బెనిఫిట్ షోకి అదేదో శంకరాభరణం సినిమా అయినట్టు వచ్చిందే ఆ పెద్ద మనిషి అనకూడదు. నిజంగా ఆమె మరణానికి పరోక్షంగా కారణం ఆమె భర్తే నా లెక్క ప్రకారం అయితే. allu arjun కాదు, లేదంటే పుష్ప సినిమా కాదు. బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడైనా వస్తారా? ఇటువంటి కమర్షియల్ ఫిలిమ్స్ యూత్ మాత్రం మొదటి వారం అంతా వాళ్ళే తొక్కేసలాట కింద పడి మీద పడి వాళ్ళు చూస్తారు. ఫ్యామిలీని వేసుకుని చిన్న పిల్లల్ని వేసుకొని అదేమన్నా శంకరాభరణమా, లేదంటే స్వాతి ముత్యమా, స్వాతి కిరణమా, ఎట్లా వస్తారు? బుద్ధి జ్ఞానం ఉన్న అవసరంలా. ఇప్పుడు ఇదంతా ఒక రాజకీయ రంగు పులుముకుంది. నేనేదో అల్లు అర్జున్కి సపోర్ట్ అని లేదంటే వాళ్ళకి వ్యతిరేకం అని కాదు. ఇక్కడ బాధ బాధే, కానీ అది సందర్భం. ఎటువంటి సందర్భం? చిన్న పిల్లల్ని తీసుకొని ఒక కమర్షియల్ ఫిల్మ్కి ఆల్రెడీ హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బెనిఫిట్స్ షోకి ఎవడన్నా బుద్ధి ఉన్నోడు వెళ్తారా? ప్రాణం అతను ఈ రోజున ఆ రేవతి కారణానికి ఆమె భర్తే కారణం. ఆ పిల్లగాడు చావు బతుకులో ఉండడానికి ఆమె భర్త, అతని తండ్రే కారణం. బుద్ధి లేని మనిషి, జ్ఞానం లేని మనిషి, అతని బుద్ధి లేనితనం వల్ల జరిగినంది ఇదంతా. చిన్నపిల్లల్ని తీసుకొని బెనిఫిట్స్కి హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నదానికి ఎట్లా వస్తారు అసలు? సరే, దురదృష్టవశాత్తు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అది జరిగిపోయింది. ఇప్పుడు ఆ అసెంబ్లీలో ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు, ఆయన అది వేరే, ఇక ఆ పుష్పకి వచ్చి ఆయన జనాల్లో ఆ రూప్ టాప్ కార్లో, టాప్లెస్ కార్లో బయటకు వచ్చి ఇట్లా అభివాదం చేయడం వల్లనే ఆ తొక్కిసలాట జరిగిందని చెప్పి, వాళ్ళు ఏమైనా దేవుళ్ళ, సూపర్ స్టార్లా, అది రీల్కే అని చెప్పి చాలా ఘాటుగా విమర్శించారు.
సినీ ప్రముఖులు ఉండడం వల్ల ఈ బయట జమైన వేలాది మంది అభిమానులు అక్కడి నుంచి పోకుండా అక్కడనే ఉండడంగా థియేటర్ లోపల కూడా బాల్కనీలో, టాప్ బాల్కనీలో హీరో కూర్చుంటే కింద నేల కింది నుంచి పై వరకు వెనక్కి తొక్కుకుంటా పైకెక్కి హీరో చేతులు కలపాలని కోతులు ఎగబడ్డట్టు, కోట మీదకి కోతులు ఎగబడ్డట్టు ఉల్టా పైకి తొక్కిసలాట జరిగింది అధ్యక్ష.
థియేటర్ వాళ్ళు పోలీసులను హీరో దగ్గరికి వెళ్ళి చెప్పడానికి కూడా అనుమతి ఇవ్వకుండా థియేటర్ వాళ్ళు పోలీసులను బ్లాక్ చేశారు అధ్యక్ష. ఎప్పుడైతే హాస్పిటల్లో తల్లి చచ్చిపోయిన పిల్లగాడు కూడా ఆల్మోస్ట్ చావు నోట్లో ఉన్నాడు అని తెలిసి పోలీసులు వచ్చి ఏసీపీ వెళ్ళి చెప్పడానికి పోతే థియేటర్ సిబ్బంది లేదు లేదు హీరో దగ్గరికి వెళ్ళడానికే వీల్లేదని చాలాసేపు పోలీసులను కూడా హీరో దగ్గరికి పోనీయలేదు అధ్యక్ష, వాళ్ళ ప్రైవేట్ వీళ్ళు. చివరికి ఏసీపీ కోపం వచ్చేసి మిమ్మల్ని అందరిని తీసి లోపల వేయాల్సి వస్తుందని చెప్పిపోయి హీరోకు ఏసీపీ క్లియర్గా ఇద్దరు చనిపోయినరు, మీరు ఇక్కడ కూర్చుంటే థియేటర్లో అనగా థియేటర్ బయట ఉన్న వేలాది మంది ఈ సినీ అభిమానులను మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం, లా అండ్ ఆర్డరు శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి, మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది, మీరు దయచేసి వెళ్ళిపోండి, వచ్చిండ్రు చూసిండ్రు కదా వెళ్ళిపోండి అంటే లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఇంకా కంట్రోల్ కాకపోవడంతో అప్పుడు డీసీపీ పై అధికార రంగంలో దిగి వాళ్ళ అందరినీ లోపటేయండి అని వాళ్ళు ఎంబడున్న అడ్డుకుంటున్న వాళ్ళను పోలీసులతో జరిపించి చక్కగా డీసీపీ పోయి హీరో గారికి బయట చనిపోయినరు, పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది, మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే, లేకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది, మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే అని బలవంతంగా అతన్ని సినిమా మధ్యలో 12 గంటల సమయంలో, రాత్రి 12 గంటల సమయం అటు ఇటుగా ఆ సమయంలో అతను తీసుకొచ్చి బండెక్కిస్తే మళ్ళీ అతను రూఫ్ టాప్ ఓపెన్ చేసి మళ్ళీ చేతులు ఊపుకుంటూ రోడ్ షో చేసుకుంటూ, అంటే తల్లి చనిపోయి పిల్లగాడు చావు బతుకుల మధ్యలో ఉన్నాడు మీరు వెళ్ళండి అని వెనక్కి పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా అభిమానులను సంతోష పెట్టుకుంటా రోడ్ షో చేసుకుంటా అతను వెళ్ళిపోయిండు అధ్యక్ష. పోలీసులు కేసు చేసిరు, కేసు మీద థియేటర్కి సంబంధించిన కొంతమందిని అరెస్టు చేసిరు. అరెస్టు చేసి 10-11 రోజుల తర్వాత పోలీసు హీరో గారింటికి వెళ్ళిండ్రు. మీరు కూడా కేసులో A11 మీ మీద కేసు ఉందని చెప్పడానికి పోలీసులతో దురుసుగా ప్రవర్తించిండు. మీరు ఆ వీడియోలన్నీ కూడా చూసిండ్రు. ఆ పరిస్థితిలో చట్టాన్ని అమలు చేసే పోలీసులు ఆల్రెడీ ప్రాణాలు పోయినాయి, ఒక నిరుపేద తల్లి చనిపోయింది, కొడుకు చావు బతుకుల మధ్యలో ఉన్నాడు. ఆ రోజు కోర్టుల కేసులు కూడా వస్తున్నాయి, కోర్టుకు కూడా మీరు విచారణలు ఏం చేసిండ్రని కోర్టుకు కూడా పోలీసులు జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉండే అధ్యక్ష. దాంతో మాట్లాడితే వాళ్ళు చాలా బాధ్యతారహితంగా సమాధానాలు ఇచ్చారని మా పోలీస్ సిబ్బంది చెప్తున్నారు. దాంతోనే అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు అధ్యక్ష. ఇక్కడి వరకు ఒక హీరో ఒక థియేటర్లో జరిగిన సంఘటనలు వీటన్నిటి నేపథ్యంలో పోలీసులు వాళ్ళ విధి
అదే ఆ విమర్శల్లో నిజానిజాలు ఏంటి అనేది కూడా మరి ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. మనం చూస్తే వాస్తవంగా అక్కడ దీనికి అన్నిటికీ కారణం ఇప్పుడు ఆమె చనిపోయిందనో, నిజంగా చనిపోయినా కూడా ఆ కుటుంబానికి అండగా ఉండడానికి, జీవితాంతం అండగా ఉండడానికి అల్లు అర్జున్ ముందుకు వచ్చిందా లేదా? అదే ఇప్పుడు ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, గుద్దేసి వెళ్ళిపోతారండి, దొరకరు.
ఏంది దిక్కు దివాణమా? మనం చూడట్లేదా, చదవట్లేదా? ఇప్పుడు సెలబ్రిటీ విషయం కాబట్టి ఇట్ అవుతుంది. ఇది ఆయన ఎంత కొమ్ము కాసినా దీన్ని రాజకీయం చేసుకోవాలని చెప్పి ఇట్లా చేయటం ఎంతవరకు కరెక్ట్? అసలు ఎవరిచ్చారు పర్మిషన్లు? మరి ఎందుకు ఇచ్చారు? అంతంత టికెట్ రేట్లు పెంచుకుంటుంటే అప్పుడు ఒక్క మాట మాట్లాడలేదే అధికార పార్టీ కానీ, అధికార పార్టీ వాళ్ళు ఎందుకు పెంచుకొని ఇచ్చారు? మరి ప్రతిపక్షం అప్పుడు ఒక్క మాట మాట్లాడాల. వాళ్ళకి ఏదైనా పొలిటికల్ మైలేజ్ వస్తేనే వాళ్ళు మాట్లాడుతున్నారు. ప్రజలారా మనం గమనించాల్సింది ఇది. allu arjun అరెస్ట్ చేయంలో కేటీఆర్ రెడీగా బయటకు వచ్చేసింది, నేషనల్ మీడియా కవరేజ్ చేస్తా లేదని. ఇది అరెస్టు అమ్మా ఇది సరైనది కాదా, అభద్రతా భావంతో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇట్లా చేస్తున్నారని చెప్పి చెప్తే వెంటనే ఎన్డీటీవీ రెడీగా ఉన్నారు వాళ్ళు వేసుకోవడానికి స్ట్రోలింగ్లు. ఈయన ముఖ్యమంత్రి గారు ఎక్కడో ఆజ్ తక్ మీటింగ్కి వెళ్ళి ఆయన కూడా చట్టం తన పని తాను చేసుకుంటూ పోయిందని చెప్పి ఆయన చెప్పారు. ఇవన్నీ ఎందుకు అసలు ఎందుకు ఎంకరేజ్ చేశారు మరి? ఒక ఏమన్నా ఇప్పుడు అక్కడ 10 సినిమాలు రిలీజ్ అయితే లేదు కదా పుష్పతో పాటు, వేరే అదే రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్న ఫిలింలు ఒకటే సినిమా నిమ్మలంగా చూస్తారు కదా. ఈ నెల డిసెంబర్ నెల అంతా దానికే ఉంది కదా. మామూలు రేట్లతోనే రిలీజ్ చేయమని చెప్తే అందరికి అందుబాటులో ఉండేది కదా, ఈ లొల్లే ఉండేది కాదుగా. అయితే ఇప్పుడు అసలు ఎందుకు ఇదంతా ఇట్లా టర్న్ అవడానికి రీజన్ ఏంటంటే, ఆమె చనిపోవటం బాధాకరం ఎవరికైనా కూడా. ఇప్పుడు ఆ పిల్లగాడు చావు బతుకుల్లో ఉన్నాడు, అది బాధాకరమే. మనమే ఆ స్థానంలో ఉంటే దానికి పాపం ఆ సినిమా దానికి సంబంధించి వాళ్ళు ఆ సంతోషం లేకుండా పోయింది కదా. లేకపోతే ఆ సినిమా హిట్ రేంజ్కి ఏ రేంజ్లో సెలబ్రేషన్స్ జరుగుతుండే ఆలోచించండి. అదంతా కూడా ఒక బిజినెస్ యాక్టివిటీ జరుగుతుండేది. బిజినెస్ యాక్టివిటీస్ జరుగుతుంటేనే ఎకానమీ రొటేట్ అవుతుంటుంది, గమనించాలి మనం ఇక్కడ. ఇదేంటి మళ్ళీ చావు బతుకుల్లో కూడా ఎకానమీ అంటారు, అన్నిట్లో అన్నీ ఉంటాయి, బిజినెస్ ఉంటుంది, పాలిటిక్స్ ఉంటాయి. అయితే ఏది ఎక్కడ ఎంతవరకు అప్లై చేయాలనేది వాళ్ళకి తెలిసి ఉండాలి. అయితే ఇప్పుడు ఎంకి పెళ్లి సుబ్బు చావుకు వచ్చిన చందంగా ఇప్పుడు అసలుగా ఇదంతా రావడానికి లొల్లు ఎక్కడంటే, ఆయన అరెస్టు చేసిన తర్వాత బెయిల్ తెచ్చుకున్న విధానానికి జరిగింది ఏంటంటే, ఎంత జరిగింది, డబ్బులున్నాయి, డబ్బు పవర్ చూపించుకున్నాడు, 400-500 కోట్లు ఖర్చు అయింది, 24 గంటల్లో బెయిల్ తెచ్చుకున్నాడు అనేది ఒక అక్కస్, ఒక సోషల్ యాంగర్ తయారైంది. రెండోది, ఏందో జైలుకి వెళ్ళి ఒక నైట్ ఆడ ఉండొచ్చినందుకు అసలు ఇండస్ట్రీ అంతా వెళ్ళి అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఎక్కడో పాకిస్తాన్లో యుద్ధం చేసి పాపం ఆర్మీ అంతా మనోళ్ళు అందరూ చనిపోయినా కూడా తెగించి అల్లు అర్జున్ శత్రు సైన్యంతో పోరాడి విజయ బావుటా ఎగరవేసి కార్గిల్ కోట పైన దేశ సార్వభౌమత్వాన్ని నిలిపింటరా బాబు బిడ్డ, అసలు వెళ్ళి మనం చేయగలకపోతే ఈ జీవితం వ్యర్థం అన్నట్టుగా బిహేవ్ చేశారు. ఎవరో ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, గుర్తుపెట్టుకోండి, ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు సినిమా వాళ్లే, సామాన్యులు కాదు. ఎందుకంటే సామాన్యులు కాదు, చాలా సాధారణ విషయం అది. దానికి ఎందుకు వీళ్ళు ఇట్లా రియాక్ట్ అవుతున్నారు? అదే ఒక సామాన్యుడు ఎంతో కష్టపడుతుంటే కూడా పట్టించుకోరు, ఒక సినిమా ఆయనకి ఇంత అవసరమా అని పరోక్షంగా ఈ సినిమా ఇప్పుడు ఎందుకంటే సినిమా బన్నీతో వీళ్ళందరికీ అవసరం ఉంది. అల్లు అర్జున్ పెద్ద హీరో, మార్కెట్ నేషనల్ రేంజ్లో ఉంది ఇప్పుడు, ఇంటర్నేషనల్ రేంజ్లో పుష్ప 2తో. కాబట్టి వాళ్ళకి ఆ బిజినెస్ అవసరాలు ఉన్నాయి. ప్రజలారా మనం గమనించాలి, ఇక్కడ సామాన్య ప్రజలు ఎవరు వెళ్ళి ఏమి దానికి ఏమన్నా ఆయన ఒక నైట్ జైల్లో ఉన్నందుకు మనం ఏమన్నా ఫీల్ అయినవా? మనకు అసలు విడ్డూరంగా అనిపించింది, అవునా కాదు? మన గాలింది కూడా ఇక్కడే, ప్రజలకు కాలింది కూడా ఇక్కడే. వీళ్ళందరూ వెళ్ళి వెళ్ళి ఫోటోలు మీడియా దాన్ని ఇంకా హైలైట్ చేస్తుంటే అరే ఏందిరా భయ్ ఒక్క నైట్కి ఏందో అక్కడ పెద్ద ఇదైపోయినట్టుగా ఎందుకు ఇంత ఓవర్ బిల్డప్ వచ్చేసి భావోద్వేగాలకు లోనవటం, గాడిద గుడ్డు చింతకాయ తొక్కు అన్నీ చేసి ఇప్పుడు బన్నీని అది అల్లు అర్జున్కి టార్గెట్ అయ్యేలాగా చేశారు. మండుద్ది కొన్ని కొన్ని యాక్టివిటీస్ కొంత లిమిటేషన్స్ చేయాలి. ఒక్క నైట్లో ఉండడంలోనే వచ్చేసి ఆయన ఇట్లా కౌగిలించుకొని కొంతమంది భావోద్వేగానికి గురవటం, అందరూ షేక్ హ్యాండ్లు ఇచ్చి భాషా స్టైల్లో ఏది భాషా సినిమాలో రజనీకాంత్ని ఆయన గ్యాంగ్ అంతా కూడా మళ్ళీ లాస్ట్లో ఆయన ఇదైన తర్వాత Bombay history flash back reveal అయ్యాక ఆయన ఒక 5-6 మంది గ్యాంగ్ ఉంటుంది, ఆ చెయ్యి ఇట్లా ముద్దు పెట్టుకొని అని ఆయన వెళ్తుంటారు అనమాట. మనకి ఇంకా గూస్ బంప్స్ వస్తుంటాయి, ఇంకా రెచ్చిపోతారు మన హీరోకి ఎదురులేదని అట్లే ఇట్లా చేశారు. దాంతో ప్రజలందరికీ ఎక్కడ అదే ఒకవైపు ఆ పిల్లగాడు చావు బతుకుల్లో ఉంటే కనీసం అటు పరామర్శ చేయలేదు, నాలుగు సానుభూతి మాటలు మాట్లాడలేదు వీళ్ళెవరు. ఆయనకి ఏంటి డబ్బు ఉంది, అధికారం ఉంది, రాజకీయం ఉంది, ఒక నైట్ అట్లా జైల్లో ఉండొచ్చిండు అన్నందుకే ఇంత ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తున్నారు అనేది జనాలకు కాలిందండి. ఆ కాలడంతో అది నెగిటివ్ ప్రొజెక్ట్ అయింది. ఇండైరెక్ట్ గా ఈరోజు అల్లు అర్జున్ ఇట్లా ఇట్లా తెలంగాణ గవర్నమెంట్ లేదా ముఖ్యమంత్రికి టార్గెట్ అవడానికి రీజను ఈ ప్రొడ్యూసర్లు ఓవర్ యాక్షను, ఈ డైరెక్టర్లు ఓవర్ యాక్షను, సినిమా వాళ్ళ ఓవర్ యాక్షను. సరే అదేదో పర్సనల్గా వెళ్ళి మీట్ అయి ఉంటే పోయేది, ప్రతి ఒక్కడు దిగటం, సోషల్ మీడియాలో పెట్టడం. మరి ఒకవైపు పిల్లగాడు చచ్చిపోతుంటే మనకి బాధ ఉంటుందా లేదా? అరే ఆ పిల్లోడు అంటే ఆ పేదవాళ్ళు కాబట్టి వీళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆడికి ఏం కాకపోయినా కూడా వెళ్ళి ఆయన్ని పరామర్శించడం, భావోద్వేగానికి లోనవటం, ఈ ఓవరాల్ ప్రాసెస్లో అల్లు అర్జున్ పాపం అతను ఎక్కడా కూడా బ్యాలెన్స్ కోల్పోలేదు, అతను ఎక్కడ రూడ్గా బిహేవ్ చేయలేదు, ఎక్కడ అమానవీయంగా బిహేవ్ చేయలేదు. వీళ్ళకి బిజినెస్ అవసరాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అట్లా బిహేవ్ చేశారు. అది మనం ఆయన వెళ్ళి ఎల్ల వెళ్ళిండు పుల్ల వెళ్ళిండు, మనం వెళ్ళకపోతే మళ్ళీ మనం రేపొద్దున ఏదైనా సినిమా అంటే అప్పుడు నేను అరెస్ట్ అయ్యి జైలు నుంచి వస్తే నన్ను పరామర్శించిన దానికి నువ్వు రాలేదుగా, ఎవరికాళ్ళు ఆశ్రయించుకోవడం అండి అది. వాళ్ళ కేవలం అది ప్రేమ దోమలు ఏం కాదు, ఎఫెక్షన్ గుడ్డి కాదు. అది చూడండి, ఈ పిల్లోడితో ఏం అవసరం లేదు కాబట్టి వాళ్ళు రాలేదు. మీరు మనం గమనించాల్సింది ఇది. బన్నీ కోసం ఎందుకు వెళ్ళారు మరి? ఉదయకిరణ్ అప్పుడు వెళ్ళారా వీళ్ళు? ఉదయకిరణ్ అంత అయిపోతే పాపం ఎవరైనా సపోర్ట్ చేశారా మరి? మంచి హీరోనే కదా. అవసరాలే ఉంటాయి సినిమా ఇండస్ట్రీలో, మనం గుర్తుపెట్టుకోవాల్సింది అది. మంచి రేసు గుర్రం, మామూలు 10 కోట్లు 20 కోట్ల నుంచి వందల కోట్లకి అతను వ్యాపారానికి కేంద్ర బిందువు అయిండు అల్లు అర్జున్. కాబట్టి ఆయనతో అవసరం ఉంది ప్రొడ్యూసర్లకి. ఆయన డేట్లు ఇస్తే రెడీగా ఉన్నారు డబ్బులు గుమ్మరించడానికి. ఇప్పుడు ఇంకా రెడీ, వాళ్ళ అవసరాల అర్థం వాళ్ళు వెళ్ళారు. దాంట్లో అల్లు అర్జున్ తప్పుపడాల్సిన పని ఏం లేదంట నేనైతే. ఆయన ఏమో రమ్మనడా? రమ్మనలేదు కదా, ఆయన బ్యాలెన్స్గానే ఉన్నాడు. సరే, ఆయనకి డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉంటే ఏదైనా సాధ్యం అనేది మనకు తెలిసిందే. సామాన్యుడికి న్యాయం అందట్లేదు ఈ దేశంలో, అది వాస్తవం. మనం ఏదైనా బెయిల్ తెచ్చుకోవాలంటే ఒక నెల 2 నెలలు తిరిగితే కానీ అవుతుంది, అవునా కదా? సో ఇట్లా ఈ సినిమా వాళ్ళు, ప్రొడ్యూసర్లు ఆయన జైలుకి వెళ్ళొచ్చిన విధానం, వీళ్ళు బెయిల్ తెచ్చుకున్న విధానం, డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళొచ్చిన తర్వాత దానికంటే కూడా సరే డబ్బులు ఉన్నాయి కాబట్టి ఖర్చు పెట్టుకుండలే అని అక్కడ సర్దుకున్నారు ప్రజలు. ఈ అమ్మాయి వీళ్ళు ఊరికి వెళ్ళి షేక్ హ్యాండ్లు ఏది నాకే అనిపించింది ఏంది ఈ ఓవర్ యాక్షన్ అని. మనం సామాన్యులు, మనం ఎన్నో కష్టాలు పడుతుంటాం, మనం ఏదైనా ఒక చిన్న అచీవ్మెంట్ చేస్తేనే అప్రిషియేషన్ ఉండదు. ఓరి అమ్మ ఒకరోజు జైల్లో వెళ్ళి వచ్చినందుకు ఏంటి 24 గంటలు కూడా కాలేదు, ఏంటో వచ్చేసి అసలు అసలు క్యూ కట్టి మరి సహా హీరోలు ఇంకా అటువైపు నుంచి ఇటువైపు నుంచి అందా నువ్వు అబ్బా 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 కొంతమంది ట్వీట్లు కలవలేని వాళ్ళు, నీకు అంత మంచి జరుగుతుంది, నువ్వు అది ఇది నువ్వు ధైర్యంగా ఉండు, ఓరేల ఓవరాక్షన్ బాడిగాను. మరి అప్పుడు అటు పిల్లోడి వైపు సానుభూతి చూపించి మరి ఇటు చూస్తారు కదా రెండు వైపులా ఉన్నప్పుడు ఆ పిల్లోడి వైపు అక్కడ తల్లి చనిపోయింది తొక్కిసలాటలో, పిల్లోడు బ్రతుకుతుడా లేదా అనేది క్వశ్చన్ మార్క్ ఉంది, బ్రెయిన్ డెడ్ స్టేజ్కి వెళ్ళిపోయిందని తెలుస్తూ ఉంది. మరి మళ్ళీ అల్లు అర్జున్ వెళ్ళలేదంటే ఎట్ట వెళ్తారు? మళ్ళీ వెళ్తే ఎంత తొక్కిసలాట జరుగుద్ది అక్కడ?
ఈ సోషల్ మీడియాలో కొంతమంది వెర్రి పట్టినట్టు మాట్లాడుతున్నారు. అతను మానవీయంగా ఎక్కడ ఏ ఏ ఏ విధమైనటువంటి ఇది తప్పు చేయలేదు. ఆ కుటుంబానికి వెంటనే స్పందించిండు. ఆ వార్త తెలిసాక అతను బాధ తెలిసిపోతుంది ప్రెస్ మీట్లో, అందులో కూడా నటిస్తుండని చెప్పి ఒక ఎమ్మెల్యే ఎవరో అంటున్నాడు. బుద్ధి జ్ఞానం ఉండాలా? ఓ పెద్ద మనిషి ఎవరా నువ్వు?
నేను మా వైఫ్ అందరం మేము బయటకు వచ్చాము అంతే. నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నాకు తెలిసింది, ఒక లేడీ ఇలా ఉందంట, కళ్ళు తిరిగి పడిపోయిందంట, ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట, ఇలా ఒక కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా. అంటే నాకు తెలీదు అసలు, నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు. I had no idea. ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా, నా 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 వైఫ్, నా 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 కొడుకు, నా కూతురు థియేటర్లోనే ఉన్నారు. నాకు తెలీదు. నిజంగా అలా జరుగుండుంటే, నాకు తెలిసి ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా, మినిమం కదా. ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా. నాకు తెలియని కూడా తెలియదు. సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు, మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే నేను వదిలేసి వెళ్ళిపోయా. అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తూ ఉన్నాను, ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా బాధ వేస్తుంది. పిల్లలు ఉన్నారు సార్, పిల్లలు వదిలేసి వెళ్ళిపోతాను నేను. నాకు నా పిల్లలు అంటే ఎంత ఇష్టం తెలుసు, ఎవరైనా ఉంటారు కదా, తీసుకుని వెళ్ళిపోతారు కదా. అలాంటి నాకు క్లూ కూడా లేదు. నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయిన నెక్స్ట్ డే నాకు మార్నింగ్ తెలిసింది ఇలా చనిపోయారంటే షాక్ అయ్యాను నేను. షాక్ అయ్యి ఇమీడియట్గా నేను బాస్కు ఫోన్ చేశాను, మా బన్నీ వాస్కు ఫోన్ చేసి, వాసు ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని కలువు, నేను వస్తానంటే సార్ సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి సెట్ చేసి వస్తాను, వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మీరు దిగాలి, ఒక నిమిషం ఆగండి సార్. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వాసు నేను వస్తానంటే, సార్ మీరు రావద్దు ప్లీజ్, దయచేసి మీరు హాస్పిటల్ రావద్దు, ఇక్కడ గందరగోళం అయిపోద్ది, నేను నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు, ఇష్యూ అయింది, చాలా ప్రాబ్లం అయింది, ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్, నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అవన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు. ఆహా ఓకే అని వెయిట్ చేస్తున్నా. వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పాడు, సార్ మేమనుకోవద్దు, వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు, ఇప్పుడు మీరు వాళ్ళు కలవటానికి లేదంటే నేను మా లీగల్ టీం మా అదేం పర్లేదు వాసు నేను వచ్చేస్తాను. నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్గా చెప్పింది, sir they filed a case on you, మీరు ఇప్పుడు వెళ్తే legally it is not right thing to do, please don't go అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది. సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్, ఎవరో వైజాగ్లో చనిపోతేనో లేకపోతే చనిపోతున్నారంటేనో, లేదంటే విజయవాడలో చనిపోతున్నారంటే ఓ పెద్ద ఆవిడ అంటేనో, లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయ్ లాంటి వాళ్ళు, లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్గా సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలవటానికి, ఒక లేడీని, ఒక వైజాగ్ వెళ్ళాను, ఇక్కడి నుంచి ఎక్కడో ఉప్పలు ఉంటే ఎక్కడో దాటి ఉంటే ఎక్కడికో వెళ్ళాను. అలాంటిది నా ఓన్ ఫ్యాన్స్, నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు. అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవనాలని, వాళ్ళు కలవాలి నాకు ఉండదా? అది మినిమం కదా అసలు. ఎవడైనా వెళ్ళి కలుస్తారు, ఎందుకు కలవను నేను?
నేను కలవపడటానికి ఓన్లీ రీజన్ ఏంటంటే I'm legally I'm tired, I can't go. అంత మాత్రం నేను స్పందించలేదు అని అనటానికి కూడా లేదు. సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళకపోతే బాగోదు, ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టా. ఎందుకంటే నేను కూడా షాక్లో ఉన్నా, జెన్యున్లీ నేను కూడా షాక్లో ఉన్నా. అరే ఇలా అయింది ఏంటి, ఎటు కాకుండా హాఫ్ హాఫ్గా ఉన్నాను నేను కూడా. నేను జెన్యున్ చెప్తా, హాఫ్ హాఫ్ ఉన్నాను నేను. ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ హాఫ్గానే ఉన్నాను నేను. నాకు తెలుస్తుంది నేను కరెక్ట్గా సెంటర్డ్గా లేను, కొంచెం ఆఫ్లోనే నాకు తెలుస్తుంది. ఎనీవేస్, నెక్స్ట్ డే నేను ఒక వీడియో పెట్టా, సరే to at least show that I'm there. It's not even about the money, it's not about the money. అంటే it is just money is just gestures to show that I'm willing to do something అని చెప్పడం కోసం. ఆ తర్వాత మేము ఏం చేయొచ్చు, ఆ తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేసాం. వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం ఎలా సెలబ్రేట్ చేస్తాం, మొత్తం అన్ని క్యాన్సిల్. పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం, వద్దులే ఇంకా దీని తర్వాత అన్నీ షట్ చేసానని చెప్పేసి ఇంకా నా ప్రయత్నంలో నేను ఏం చేశానంటే, డాడీ మీరు వెళ్ళి కలవంటే ఆయన కూడా కలవకూడదు అన్నారు. ఓకే, ఒక స్పెషల్ పర్మిషన్ పెట్టి నువ్వు వెళ్ళు, పోనీ మా ఫాదర్ ఇన్ లా పంపించండి, లేదంటే సుకుమార్ గారు పంపించండి, లేకపోతే వాళ్ళ వైఫ్ని పంపించండి, లేకపోతే ప్రొడ్యూసర్స్ పంపించండి, బన్నీవాసుని పంపించండి. ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటున్నాను, to know what is happening with the kid. అంతే తప్ప నా నేను అసలు ఏం కేర్ చేయట్లేదు. ఇలా కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్, క్యారెక్టర్ అసాసినేషన్ మాటలు వచ్చినప్పుడు మాత్రం చాలా బాధ వేస్తుంది. నేను ఎన్నైనా తీసుకోగలను, నన్ను నమ్మండి, మీ అందరూ తెలుసు I'm strong person, నేను చాలా ఫేస్ చేస్తాను, నేను తీసుకోగలను, నేను తట్టుకోగలను. కానీ ఇలాంటి అన్నప్పుడు మాత్రం ఎందుకు ఇంత లో పాయింట్లో, it's genuinely లో పాయింట్, నాకు genuinely it's a low point. నేను సినిమాలు చేసేదే మీరు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని. అలాంటి థియేటర్లు ఇంత మిస్హ్యాప్ అయితే ఎంత బాధపడతాను నేను.